సోషల్ మీడియాలో ప్రస్తుతం పాలకోవ బన్ వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. మనం చూసుకోవచ్చు. మేడారం జాతరలో ఓ వ్యక్తి పాలకోవ బన్ అమ్ముతున్నాడు. అక్కడికి ఒక యూట్యూబర్ వెళ్ళైతే అక్కడ ఆ బన్ అమ్మే వ్యక్తిని అయితే ప్రశ్నించాడు. ఈ మీరు టెన్ రూపీస్కే ఈ పాలకోవ ఎలా అమ్ముతున్నారు, బయట హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కాస్త పాలకోవానే వస్తుంది, కానీ మీరు ఇక్కడ టెన్ రూపీస్కి ఇంత రేంజ్లో పాలకోవ బన్ ఎలా అమ్ముతున్నారు, ఇది ఇందులో మీరు కల్తీ చేస్తున్నారా లేకపోతే ఫుడ్ జిహాద్ అని చెప్పేసి కూడా ఆ యూట్యూబర్ ప్రశ్నించడం జరిగింది. ఈ సందర్భంలో అక్కడ కూడా ఒక పది మంది గుమిగూడడంతో అయితే ఆ ఎవరైతే ఆడ పాలకోవ బన్ అమ్ముకుంటున్న ఆ చిరు వ్యాపారి ఎవరైతే ఉన్నారో చాలా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో యూట్యూబర్ అయితే ఈ బన్ను నువ్వు తినగలవా అని చెప్పి ప్రశ్నించగా అతను అప్పుడే ఆ బన్ను తిన్నారు. ఈ నేపథ్యంలో ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ ఘటనలో తప్పేవరిది అని చెప్పేసి కూడా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. సోషల్ మీడియాలో చాలామంది ఆ చిరు వ్యాపారికి సపోర్ట్గా అయితే పోస్టులు పెడుతున్నారు. చిరు వ్యాపారిపై ఎందుకు ఇదని చెప్పేసి అంటున్నారు. మరి ఎక్స్పైరీ డేట్ అడుగుతున్నారు. మీరు నిలోఫర్కి వెళ్తే ఆ బండ్పై ఎక్స్పైరీ డేట్ ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిపై స్పందించడానికి మనతో పాటు Congress మహిళా నేత Jyothi Reddy గారు ఉన్నారు. సో ఈ విషయంలో ఆమె ఎలా స్పందిస్తారో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, చూసారుగా పాలకోవ బన్కు సంబంధించి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో దీనిలో మనం ఏం అర్థం చేసుకోవచ్చు?
యాక్చువల్లీ నేను చూసిందైతే ఒక రీల్‌లో చూసానండి. అతనేంటి అనంటే అందరూ మీడియా షో మన ఎవరో సోషల్ మీడియా అతను, ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు ఉండి నీ ఆధార్ కార్డు చూపి, నువ్వు ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు? ఇంత తక్కువగా ఎందుకు అమ్ముతున్నావు అంటే, నేను అది దానికి కూడా ఒకటి చెప్తానండి. మా చిన్న మా పిల్లలు చిన్నప్పుడు ఒక బండొచ్చేది. పాలకోవా తీసుకోవా అని ఒక సాంగ్, అది రిపీట్ రిపీట్ సాంగ్ వచ్చేది. పిల్లలు దాన్ని చూసి చేస్తే పిల్లలే కాదు, మా ఇంటికొచ్చిన మా కజిన్ కూడా కొనుక్కు తినేవారు. అది ఎంత ఫిఫ్టీన్ రూపీసో, ట్వంటీ రూపీసో అంటే బన్ ఇంత పెట్టి వా వాటి మీద ఓన్లీ రాస్తారనమాట. నాకది తెలుసు. వాళ్ళు తిన్నారు. పిల్లలు చాలా సార్లు తిన్నారు. మా అత్తగారు వాళ్ళు తిన్నారు. నాకంటే ఇష్టం ఉండదు స్వీట్. మరి మీరు తినలేదా అని అంటారు. నేను తినను ఎక్కువ స్వీటు. అందుకని తిన్నారు వాళ్ళు. వాళ్ళకిష్టము. ఒకసారి బయటిస్తే కూడా నేను ఒక చిన్న ముక్క తీసుకున్నా. కానీ ఏమీ కాలేదు. ఇక్కడ వచ్చింది ఏంటి అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత తక్కువ రేటుకి ఇంత ఎట్లా అమ్ముతున్నారు అని. ఇప్పుడు ఆహ్, నీలోఫర్‌లో తాగితే టీ ఒకలా ఉంటది. రోడ్డు మీద తాగితే అదే టీ పది, పది, పదిహేను రూపాయలకొచ్చేస్తది. ఆ అతను ఎక్కడైనా తీసుకొచ్చాడేమో. ఆ! డెఫినెట్‌గా నేను ఒకటి అడుగుతున్నాను. ఏంటి అనంటే అది కల్తీ ఉంటే మాత్రం డెఫినెట్‌గా అతన్ని వదిలిపెట్టదు. కానీ అక్కడ నువ్వు ఇక్కడొచ్చి ఎలా బిజినెస్ చేస్తున్నావు? నీ ఏరియా ఏంటి? నువ్వెక్కడుంటున్నావు అని అడుగుతున్నాడు. అసలు మనం అందరం ఇండియాలో బిజినెస్ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు. రిలయన్స్ వాడు ఎక్కడండి? అమెజాన్ వాడు ఎక్కడండి? మనం రోజు అన్నీ స్విగ్గీ అవన్నీ ఆర్డర్ చేసుకున్నాం. తెల్లారు లేసిన కాడి నుంచి చిన్న పుస్తకం కావాలన్నా, కరివేపాకు కట్ట కావాలన్నా, చికెన్ కావాలన్నా కూడా మనం అమెజాన్ వాటిల్లో ఆర్డర్ చేసి తెచ్చుకుంటున్నాం. అంటే వా వాళ్ళని మనం పెంచి పోషిస్తున్నట్టేగా. అతను బతకడానికొచ్చాడు. నేనేమంటానంటే ఆ బతకడానికొచ్చిన అతన్ని బతకనివ్వండి. ఓకే. కల్తీ చేశాడు అని మీకేమన్నా డౌటొస్తే మరీ అంత మనము మృగాల్లాగా అట్లా పడుకోకుండా మామూలుగా అడగండి. ఎందుకు ప్రతి దానికి మీడియాని ఎందుకు యూజ్ చేస్తున్నారు? అడగండి, దాన్ని చెక్ చేయించండి, బ్రెడ్ మంచిది కాదని చెప్పండి, అక్కడి నుంచి పంపించేయండి. కానీ రేపొద్దున్న అతనేమన్నా చేసుకున్నాడు అనుకోండి, అవమానం భరించలేక దానికి ఎవరు అసలు రెస్పాన్సిబిలిటీ అని నాకు నాకైతే అట్లా అనిపించింది. కానీ అది మంచి పద్ధతి కాదు అనిపించింది. డెఫినెట్గా నేను కూడా అంటున్నా, కల్తీ ఉంటే వదిలిపెట్టద్దు, వెళ్ళండి కంప్లైంట్ ఇవ్వండి. అలాగంటే అసలు ఫుడ్ ఎన్ని కల్తీలండి, ఫైవ్ స్టార్ హోటల్స్లో కల్తీ కావట్లేదా? మనం తినే ఫుడ్, బయట తినే ప్రతి పానీపూరి బండి దగ్గర నుంచి ఫైవ్ స్టార్ హోటల్ వరకు ప్రతిదీ కల్తీనే. మనం ఇంట్లో తెచ్చుకున్నవి కూడా పంటలు పండే వాటిల్లో కూడా కల్తీనే. ఓకే, కల్తీ అని మనకు తెలిస్తే మాత్రం డెఫినెట్గా అది పోలీసులకి చెప్పి యాక్షన్ తీసుకుంటే బాగుండేది. ఈ విధంగా అతన్ని ఎరాజ్ చేసినట్టు నాకు అనిపించింది.
అంటే టెన్ రూపీస్కి అంటున్నారంటే ఫుడ్ జిహాద్ అని చెప్పేసి కూడా అంటున్నారు కొన్ని.
ఏమండి, ఇంకా అన్నీ లేనిపోయినవన్నీ మనకి ఇప్పుడే అనిపిచ్చేస్తాయి. నిజంగా వాళ్ళు జిహాదోళ్ళు వచ్చి మనల్ని ఇది చేయాలంటే వాళ్ళని మెల్లగా చేసేసి పోతూ ఉంటారు, అప్పుడైతే మనకు తెలియదు. ఇవి చిన్న చిన్న వాటికి అవును మీకు డౌట్ వచ్చింది కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, ఇలా ఎందుకు చేశారు, మీరెందుకు చేస్తున్నారు, మీరెందుకు ఇది చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు కదా. అతన్ని ఇబ్బంది పోనీ అడిగితే అడగండి, మళ్ళీ అడగకపోతే మాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా అని అంటారు. ఉంది.
సో ఇంతమంది గుమిగూడితే అక్కడ అతను చాలా కొంచెం భయపడినట్టుగా, బన్ తినమంటే భయపడుతూ బన్ తిన్నట్టుగా కనిపించింది.
అదే అది అదే అంటున్నాను, నర్వస్ అయితే ఫీల్ అయ్యాడు, భయపడుతున్నట్టుగా కాదు, భయపడ్డాడు అతను, చాలా నర్వస్గా ఫీల్ అయ్యి అది టక టక తినేశాడు అది. అందుకని నేనేమన్నా అంటే అంతమంది గుమ్ముగూడి అతని మీద పీక మీద కత్తి పెట్టినట్టు మీరు తినండి ఇప్పుడు చూడ అని అంటే లేదు అనేసేసి అతను చాలా భయపడి గబగబా అది ఒకసారి గుటక పడకపోయినా కూడా సస్తే మళ్ళీ అది కూడా ఒక ప్రాబ్లమే. నేనేమన్నా అంటే మామూలుగా కెమెరా లేకుండా ఏంటి భయ్ నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు, ఇంత తక్కువకి నీకు ఎలాగొస్తుందని డెఫినెట్గా అడిగి దాన్ని మీరు మీకు ఏమన్నా డౌట్ వస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, అంతేగాని దాన్ని సోషలైజ్ చేసేసి అందరినీ చేసేసి చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
చూస్తున్నారు కదా, ఇష్యూలో అయితే ఏదైనా ఫుడ్ కల్తీ ఉంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు, సాధారణంగా అడగచ్చు. కానీ ఇంతమందిపై ఒక్కడిపై పడడం అంటే ఇది సరైంది కాదని, ముఖ్యంగా చిరు వ్యాపారిపై ఈ ప్రతాపం ఏంటని చెప్పేసి కూడా Jyothi Reddy గారు అంటున్నారు. ఒకవేళ కల్తీ ఉంటే మీరు వెంటనే ఫుడ్ ఫుడ్ ఆఫీసర్స్ కావచ్చు, పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఇలా చేయడం ఒకవేళ అతనికి ఏమైనా జరిగితే కూడా పాపం మనదే అవుతుందని చెప్పేసి కూడా ఆమె అంటున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.